ముఖ్యంగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు పైన వెస్ట్ బెంగాల్లో హిందువుల పైన దాడులు, ఆ కారు పైన హిందూకు సంబంధించిన లోగో ఉండడము, వెస్ట్ బెంగాల్లోని ఉన్నటువంటి ముస్లింలు ఎక్కువగా ఈ పని చేస్తారని అనుకోలేం. కానీ నకిలీ అఘోరా అయినటువంటి శ్రీనివాస్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? తను పెళ్లి చేసుకున్నాడు కదా, తన శోభనం ఎలా ఉంటుంది, అసలు ఎలా జరుగుతుంది, వారు ఎలా ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, వీటిపైన మనం బిజీగా ఉన్నాం. ఎందుకంటే మనం హిందువులం. ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఓటుని జాగ్రత్తగా జాగ్రత్తగా వారి చేతిలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఉండిపోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారంగా అక్కడ ప్రభుత్వాన్ని రద్దు చేసి, ఇక్కడ ముఖ్యంగా వక్ఫ్ బోర్డు బిల్ అనేది ముస్లింలకు వ్యతిరేకమనే విధంగా అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ స్టేట్మెంట్ ఇవ్వడము, అందరము కులాల పరంగా విడిపోకుండా అందరం హిందువులే అనే ఏకతాటిపైన వస్తూ నినాదం చేస్తూ వెస్ట్ బెంగాల్లో హిందువుల పైన దాడులు అనేకం అనేకం జరుగుతున్నాయి. ముఖ్యంగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు పైన నిరసన సెగలు శాంతియుతంగా కాకుండా హింసాత్మకంగా మారుతున్నాయి. పార్లమెంటులో బిల్లు పాస్ అయినప్పుడు ఆ బిల్లు నచ్చకపోతే శాంతియుతంగా నిరసన చేసుకునే హక్కు ఎవరికైనా ఉంది. అలా కాకుండా ముర్షిదాబాద్, మాల్డా జిల్లాలో ఎక్కువగా ఉద్రిక్తత పెరిగిపోతుంది. ముప్పైకి పైగా హిందువుల ఇళ్లను ధ్వంసం చేయడం జరిగింది. అక్కడి ఉన్నటువంటి హిందువులు ప్రాణభయంతో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇండ్లు, ఎప్పటి నుంచో కట్టుకున్నటువంటి ఇండ్లను వదిలి ప్రాణభయంతో పారిపోతున్న పరిస్థితులు అక్కడ చూస్తున్నాం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వారు మూకలుగా అంటే మాబుగా ఏర్పడి వెళ్తూ సిటీలకు వైపు వెళ్తూ అనేక అనేక హిందూ షాపులను కూడా ధ్వంసం చేస్తున్న క్రమంలో ఆ రోడ్డు పై నుంచి ఒక స్కార్పియో కారు వెళ్తుంటే ఆ కారును ఆపి దానిపైన దాడి చేశారు. ఆ స్కార్పియో కారును ఎవరిదో తెలియకపోయినా దానిపైన దాడి చేయడానికి ప్రధాన కారణము ఆ కారు పైన హిందూకు సంబంధించిన లోగో ఉండడము, ఒక స్లోగన్ ఉండడం, వారు హిందువులు అవ్వడం. అంటే వక్ఫ్ బోర్డు సంబంధించి బిల్లు మీకు నచ్చకపోతే దాన్ని శాంతియుతంగా నిరసన చేయాల్సిన పరిస్థితిని పక్కన పెట్టి దాడులకు పాల్పడుతున్నారంటే దీని వెనుక హిందువుల పైన టార్గెట్ పెట్టుకొని హిందూ ధర్మం పైన, హిందూ మతం పైన ఒక కుట్రపూరితమైన ఆలోచన మీకు ఉన్నది అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. అంతేకాకుండా ముర్షిదాబాద్, మాల్డా జిల్లాలు బంగ్లాదేశ్ను ఆనుకుని ఉన్నాయి. బంగ్లాదేశ్ పరిస్థితులు మనకు తెలిసిందే. అయితే వెస్ట్ బెంగాల్లోని ఉన్నటువంటి ముస్లింలు ఎక్కువగా ఈ పని చేస్తారని అనుకోలేం. కానీ బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వారు, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా ఇక్కడ స్థిరపడ్డ ముస్లింలు వీటిని రెచ్చగొట్టి దాని వెనుక పాకిస్తాన్ కూడా ఉంది అనే అనుమానాలు రేకెత్తించే విధంగా వీళ్ళ దాడులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కాళీమాత ఆలయాన్ని కూడా వీరు ధ్వంసం చేశారు. వక్ఫ్ బోర్డు చట్టము బిల్లు తీసుకొచ్చినప్పుడు ఆ బిల్లు నచ్చకపోతే, మళ్ళీ చెప్ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, నచ్చకపోతే నిరసన చేసే విధానము ఎవరికైనా ఉంటుంది. కానీ ఆలయాలపైన ధ్వంసం చేయడము, హిందువులు కనబడితే ధ్వంసం చేయడము, వారిని కొట్టడము, వారి షాపులను తగలబెట్టడము, తర్వాత భయభ్రాంతులకు గురి చేయడము, ఇళ్లలోకి వెళ్ళి రీసెంట్గా వీడియో చూస్తున్నాము, ఒక చిన్న రేకుల ఇంట్లో ఉన్న ఆ ఇళ్ళను కూడా వారు ఆ బద్దలు కొట్టుకొని వెళ్ళి భయభ్రాంతులకు గురి చేసి వారిని కొట్టడం, అక్కడున్న వారు ప్రాణభయంతో పారిపోవడం, ఇలాంటివి చూస్తున్నాం. అయితే వీటన్నిటికీ కూడా ముఖ్యంగా పరిష్కార మార్గాలు అంటే ఎవ్వరికి వారు కూడా ఎంటర్టైన్మెంట్గా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వాటిని చూసి వదిలిపెట్టి వెళుతున్నాం. వీటికి పరిష్కార మార్గము ఒకటే ఒక ఆయుధము, ఓటు. మనకెందుకులే అనుకునే ప్రతి ఒక్కరి వల్ల ఈ దేశానికి ఏ ఒక్కరి వల్ల లాభం లేదు. అయితే మనందరం హిందువులమే అయినప్పటికీ కూడా మన ఏం జరుగుతుంది, పక్కన ఏం జరుగుతుంది మనకు అవసరం లేదు. ఎందుకంటే చిట్టి పికిల్స్ వారి పరిస్థితి ఎలా ఉంది, వారు మళ్ళీ పికిల్స్ పెడతారా లేదా, ఈ ఆలోచనలో ఉన్నాం. నకిలీ అఘోర అయినటువంటి శ్రీనివాస్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, తను పెళ్లి చేసుకున్నాడు కదా, తన శోభనం ఎలా ఉంటుంది, అసలు ఎలా జరుగుతుంది, వారు ఎలా ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, వీటిపైన మనం బిజీగా ఉన్నాం. ఎందుకంటే మనం హిందువులం. ఈ విధంగా అనవసరమైన వాటిపైన చర్చించుకుంటున్నాం. వీటన్నింటికీ చెక్కు పెట్టాలి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ఓటు. ఆ ఓటు ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఓటుని జాగ్రత్తగా జాగ్రత్తగా మన ధర్మం కోసం, మన హిందుత్వం కోసం, మన కోసం ఎవరు పని చేస్తున్నారు అనేది చూసి వారికి మాత్రమే ఓటు వేయాలి. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి ఓటు వేస్తే అక్కడ హిందువుల పరిస్థితి ఏమైందో ఒక్కసారి గమనించండి. వాస్తవంగా కమ్యూనిస్టు దేశాలు, కమ్యూనిస్టులు అందరినీ సమానంగా చూస్తారు, ఓకే, అది బాగానే ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉండడం వల్ల, దానికి తోడు బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన ముస్లింలకు వారికి గుర్తింపు ఇవ్వడము, వారు పక్క రాష్ట్రాల వాళ్ళతో, పక్క దేశాలతోటి, పక్క ముస్లింలో ఉన్నటువంటి అంటే వారి రాష్ట్రాలతో సంబంధాలు పెట్టుకోవడము, దీనిని అల్లరి చేసి దీన్ని రాష్ట్ర రాజ్యాన్ని చేజిక్కించుకోవాలి, హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని లేకుండా చేయాలి అనే వారి చేతిలో బంగ్లాదేశ్ ఉండిపోయింది, వారి చేతిలో వెస్ట్ బెంగాల్ ఉండిపోయింది, వారి చేతిలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఉండిపోవడం జరిగింది. అయితే ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఎవరిపైన చట్టపరమైన కఠినమైన శిక్షలు వేయకపోవడం వెనుక మమతా బెనర్జీ ఆంతర్యము మనకు అర్థమవుతుంది. Vote bank, vote bank, vote bank అని. అయితే కంటి తుడుపు చర్యగా ఒక నూట యాభై మందిని అరెస్ట్ చేశారని తెలిసింది. అయితే ఇది ఈ రోజుతో ఆగిపోయేది కాదు. ఈరోజు బంగ్లాదేశ్, ముర్షిదాబాద్ జిల్లా, తర్వాత మాల్డా జిల్లాలు, తర్వాత పక్క జిల్లాలు, తర్వాత పక్క రాష్ట్రాలు, ఈ విధంగా మన ఇంటికి వచ్చే వరకు, మన వరకు వచ్చే వరకు ఈ సమస్య మనది కాదు అనుకున్నంత వరకు ఈ సమస్య ఇలాగనే కొనసాగుతుంది. అయితే ఏదేమైనా హిందువులు అనే వ్యక్తులు ముఖ్యంగా ఒక్కసారి స్పృహనలో, ఎరకలో ఉండండి, ఎరకతో ఉండండి. మనకేం జరుగుతుంది, పక్కన ఏం జరుగుతుంది, ఇంపార్టెంట్ విషయాలపైన ఫోకస్ పెడుతూ వాటికి పరిష్కార మార్గాల్ని చూపించే ప్రయత్నం చేయండి. మీ పనులను వదులుకొని ఇదే పనిగా, ఇదే ధర్మం పని, ధర్మం పైన పనిగా మీరు ఉండాల్సిన అవసరం లేదు. కానీ మీ అమూల్యమైన సమయాన్ని, కొంత సమయాన్ని ధర్మం కోసం, హిందూ హిందుత్వం కోసం, పక్క రాష్ట్రాల్లో జరుగుతున్న హిందువులపైన దాడులపైన పరిష్కారం ఎలా ఉంటే బాగుంటుంది అనే వాటిపైన అమూల్యమైన సలహాలు ఇస్తూ గవర్నమెంట్ సంబంధించిన వాటికి మనం ఎలా ఉండాలి, రాబోయే ఎలక్షన్లో మనం ఎవరికి ఓటేయాలి అనే దానిపైన ఒక నిర్ణయం, ఖచ్చితమైన నిర్ణయంతో ఉందాం. ముఖ్యంగా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారంగా అక్కడ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన వస్తే బాగుంటుందా? ఇక్కడ ముఖ్యంగా వక్ఫ్ బోర్డు బిల్ అనేది ముస్లింలకు వ్యతిరేకమనే విధంగా అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ స్టేట్మెంట్ ఇవ్వడము ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే ఇది మా రాష్ట్రంలో అమలు చేయము, మా రాష్ట్రంలో మేము అమలు చేయము అన్నప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి మూకలు ఎక్కువగా చెలరేగిపోయాయి. అయితే ఇది ముస్లింలకు వ్యతిరేకం కాదనే విషయము చాలా మందికి తెలియకపోవడము ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే ఇక్కడ ఎవరైతే రోడ్లపైన వస్తూ అల్లర్లు చేస్తున్నారో, ఎవరైతే దాడులు చేస్తున్నారో, ఎవరైతే ఈ హింసకు, హిందువులపైన హింసకు గురి చేస్తున్నారో ఆ ముస్లింలందరికీ కూడా నైంటీ పర్సెంట్ ఈ బిల్లు యొక్క వివరాలు అసలు ఎందుకు వచ్చింది, దాని వెనక ఏముంది, దానికి అది మనకు ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అనేది కనీస అవగాహన లేకపోవడమే ఈ దాడులకు, ఇటువంటి వాటికి కారణము అని అనిపిస్తుంది. అందరము కులాల పరంగా విడిపోకుండా అందరం హిందువులే అనే ఏకతాటిపైన వస్తూ నినాదం చేస్తూ వీటిపైన చర్యలు తీసుకునే విధంగా మనందరం ఏకమవుదాం. ఈ వీడియో పైన మరియు పరిష్కార మార్గాలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.